మద్యమత్తులో మైనర్ బాలికపై అసభ్యంగా ప్రవర్తించిన ఇద్దరు యువకులపై కేసు నమోదు చేసినట్లు జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ తెలిపారు. నగరంలోని ఎన్జీఓ కాలనీ చంద్రయ్య నగర్ ప్రాంతానికి చెందిన మైనర్ బాలికపై ఇద్దరు మద్యం మత్తులో ఉన్న యువకులు అసభ్యంగా ప్రవర్తించడంతో సంఘటనా స్థలం నుంచి భయపడి పారిపోయి ఇంటికి చేరుకున్న బాలిక కుటుంబ సభ్యులు ఒంగోలు పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న జిల్లా ఎస్పీ దామోదర్, డీఎస్పీ కిషోర్ బాబు, తాలూకా సీఐ ఖాజావలి సంఘటనా స్థలానికి చేరుకుని జరిగిన విషయాన్ని అడిగి తెలుసుకున్నారు. పోలీసులు వెంటనే అసభ్యకరంగా ప్రవర్తించిన యువకులను గుర్తించి తాలూకా పోలీస్ స్టేషన్ తరలించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఒంగోలులో రౌడీయిజం ఉండేదని, అలాంటి రౌడీయిజం మరలా ప్రవర్తిస్తే కఠినంగా శిక్షలు ఉంటాయని హెచ్చరించారు. పోలీసులు మద్యమత్తులో ఉన్న యువకులను తనదైన శైలిలో కౌన్సిలింగ్ నిర్వహించారని, వారిపై రౌడీ షీట్ ఓపెన్ చేస్తున్నామని అన్నారు. ఎవరైనా గంజాయి, మద్యం మత్తులో ఆడపిల్లలపైన వీరంగం సృష్టిస్తే ఉపేక్షించేది లేదని ఎస్పీ హెచ్చరించారు.
మైనర్ గర్ల్ అమ్మాయి వెళ్తే ఒక ఇద్దరు బైక్ మీద వచ్చి అమ్మాయిని తీసుకెళ్దాము రా అని చెప్పి అమ్మాయితో అసభ్యంగా ప్రవర్తించడం జరిగింది. అమ్మాయి వాళ్ళ నాన్నకు ఫోన్ చేద్దామని అలా షాప్కి వెళ్ళినా కూడా మళ్ళీ వెంబడించడం, కొంత అమ్మాయిని భయపెట్టడం జరిగింది. సో వాళ్ళు ఎందుకు వచ్చారు, ఏంటి, కిడ్నాప్ చేయడానికి వచ్చారా లేదంటే బలవంతం ఏం చేయడానికి వచ్చారా అనేది ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. గట్టిగా ఉంటాయి. ఆల్రెడీ వాళ్ళకి కౌన్సిలింగ్ అయింది, మా లెవెల్లో కౌన్సిలింగ్ చేసాం. నెక్స్ట్ రౌడీ షీట్లు ఓపెన్ చేసాం.
సార్ అదుపులో ఉన్నారు సార్?
ఉన్నారు, తీసుకున్నాం ఇద్దరు.
ఎంతమంది సార్?
అంటే మనకి రోజు జిల్లాలో ఎక్కువ ఉంది సార్, ఎటువంటి యాక్షన్ తీసుకోబోతారు?
గంజాయి బ్యాచ్ ఇవన్నీ.
ఖచ్చితంగా ఉంటుంది. ఇవన్నీ గంజాయి, ఈ మా టైప్ కౌన్సిలింగ్ ఉంటాయి ఇక్కడ. ఈ రౌడీయిజం అనేది కొంత ఒంగోలులో.